పలమనేరు డిస్ట్రిబ్యూషన్ అసోసియేషన్ తరఫున నాగేంద్ర అని నేను చెప్తున్నాను మేము ఇరవై ఐదు మంది సభ్యులు ఉన్నాము జనతా భద్రకు సరుకు ఇస్తాము స్టాక్స్ అన్ని మేము ఎలాంటి కమిషన్లు బోసన్న గారికి ఇవ్వట్లేదు అని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము ఎవరు ఆరోపణలు చేస్తున్నారు అందుకు కానీ ఇది నేరుగా మేము తెలియజేస్తున్నాము ఈవెన్ బోసన్న అధ్యక్షులు ఆయనతోనూ ఎటువంటి మాకు లావాదేవీలు లేవు ఏమున్నా మనం బిల్లుతో సరికిస్తాము బిల్లుతో మాకు అమౌంటు అకౌంట్లో వేస్తున్నారు అక్కడ నుంచి జనతా బజార్లో వర్క్ చేసే వాళ్ళతో కానీ ఎవరితో కూడా కానీ మనం ఉంటే ఆర్డర్ తీసుకుంటాము నేరుకు పోతాము సరికెత్తుకుని పోయి ఇస్తాము విత్ బిల్లుతో ఇస్తాము విత్ బిల్లుతో మనము సరుకు డెలివరీ ఇస్తాము అంటే టీడీపీ నేతలు మాట్లాడింది వాస్తవాలు కాదంటారా అది మనకి అది ఇది రాజకీయాలకు అతీతంగా మేము మా సర్వీస్ అయితే సరికిస్తున్నాం అందరికన్నా మీద అభిమానంతో ఇంకా కొంచెం పర్సంటేజ్ వేసే ఇస్తున్నాం కానీ మేము వ్యాపారంగా వ్యాపారస్తులుగా ఉన్నాం కానీ రాజకీయంగా మాకు వాళ్ళు చేసిన ఆరోపణలు తప్పనేసి ఖండిస్తాను కాదు ఆ ఆరోపణ అనేది తప్పని ఖండిస్తాం ఇస్తున్నాం సరికిస్తున్నాం డబ్బులు తీసుకుంటున్నాము తప్పితే ఎలాంటి సంబంధము లేదు రాజకీయంగా ఇది ఏం లేదు రాజకీయంగా మనకి దాంతో ఏ ఎటువంటి సంబంధము లేదు మాకు కావాల్సిన బిజినెస్ మేము సరుకు ఇస్తున్నాము మా బిల్లులు ఇస్తున్నాం మాకు అమౌంట్ ఇస్తున్నారు అంతే మిగతా రాజకీయంగా మనకి ఎటువంటి సంబంధము లేదు కాబట్టి అది వాళ్ళ వల్ల ఇష్టం మనకంటూ మనకేమి సరుకు ఆర్డర్ కావాలా ఏదో దానివల్ల మనము పది రూపాయలు ఉన్నాము మాకు సరుకు సేల్స్ అయ్యేదానికి ప్లేస్ మంచి ప్లేస్ కాబట్టి ఇప్పుడు మాకు రిలయన్స్ ప్లస్ మోర్ సూపర్ మార్కెట్లు ఇట్లా అన్నీ దాంతో మాకు డిస్ట్రిబ్యూటర్ చాలా ఇబ్బందిగా ఉంది ఈరోజు మాకు జనతా బజార్ వల్ల మేము ప్రతి ఒక్కరు స్టాక్ అమ్ముకోగలుగుతున్నాము మా వల్ల మేము తక్కువ ఇచ్చి మేము జనతా బజార్ని అభివృద్ధి పరుస్తున్నాము కానీ ఆ జనతా బజార్ వల్ల మేము ఇది పొందుతున్నామని కాదు కాకపోతే మనం ఏమున్నా సరుకు సప్లై ఇవ్వడము మాకు అకౌంట్లో డబ్బులు ఇవ్వడం ఎవరికి ఎవరికి ఇవ్వడా కానీ ఈవెన్ పది రూపాయలు అంటే కూడా ఎవరికి చేతుల్లో ఇవ్వరు ఏమున్నా బిల్ టు బిల్లు పోయిందా డెలివరీ తీసుకున్నారా అమౌంట్ అకౌంట్లో వేస్తారు ఎవ్వరికి రాండి మీకు డబ్బులు ఇస్తామని చెప్పరు ఓన్లీ ఒక హమాలి తప్ప ఇంకెవ్వరికి ఆ జనతా బజార్లో బిల్లుతో తప్ప హ్యాండ్ క్యాష్ ఎవరికి ఇవ్వరు అక్కడోళ్ళకి మనమేం లేవాదేవీలు ఎవరికి లేదు వాళ్ళ పార్టీకి వాళ్ళ పని మా పార్టీకి మేము సరికిచ్చినామా పేర్చుకున్నామా మా పార్టీకి మేము జనతా నుంచి వచ్చేస్తాం అంతేకాదు ఎక్కడా లేవాదేవీలు గేవాదేవిలు ఏమీ లేవు కాబట్టి ఏమి ఎటువంటి ఇబ్బంది లేదు అంతవరకునే మేము చెప్పగలుగుతాం డిస్ట్రిబ్యూటర్ ఎలక్షన్ జరపడము జరపకపోవడము అది వాళ్ళ ఇష్టం అది మాకు సంబంధం ఇష్టం ఎందుకంటే మేము సరుకు సప్లై ఇచ్చాము మాకు ఎవరున్నా మేము ఇస్తాం అది బోసన్ ఉంటారా ఇంకోరు ఉంటారా మాకు కావాల్సిన సమస్య కావాలా మాకు రేపు ఇది ఆ జనతా బజార్ మాకు ఆదరు చూపిస్తూ ఉంది దాన్ని మనము పోగొట్టుకుంటే మాకు ఇబ్బంది ఎందుకంటే మాకు టార్గెట్లు ఉంటాయి మాకు సెవెన్ నెలకి టార్గెట్ అని ఉంటుంది ఆ టార్గెట్ మేము రీచ్ కావాలంటే మాకు జనతా బజార్లో మాకు సేల్స్ బాగుంది ఈరోజు ఎంతో పెద్ద రిలయన్స్ పడినా కూడా ఈరోజు ప్రజలు కూడా అభిమానంతో జనతా బజార్లో వచ్చి కొంటున్నారు ఎందుకంటే తక్కువ రేట్లు తెస్తున్నామని అంటే మేము తక్కువ రేట్లు ఇవ్వడం వల్ల వాళ్ళు మాకు ప్రజలకి తక్కువ రేటుతో సరుకు సప్లై చేస్తున్నారు వచ్చిన వినియోగదారులకి సరుకు తక్కువ ఇస్తున్నారు పోయిన మంత్లో కూడా మమ్మల్ని అడిగినారు ఏమనేసి వన్ మంత్ మేము తక్కువ రేటు అమ్ముతాం మీరు కూడా మీరు ఎంత అనుకూలమైతే అంత తగ్గించి ఇవ్వండి మేము ఓకే చేస్తున్నాం మా మాకెంత ఎంత వస్తుందో దాంట్లో మేము ఇంకా తగ్గించి కూడా వాళ్ళకి ఇచ్చి అక్కడ జనతా బజారు బాగుండాలనే ఉద్దేశంతో కస్టమర్ ఇంకా పెరగాలనే ఉద్దేశంతో మేము అక్కడ రేట్లు కూడా తక్కువ ఇచ్చి మేము మార్జిన్ కూడా తగ్గించుకొని మేము వ్యాపారం చేసుకున్నాం ఏమి ఇక్కడ ఏ ఎటువంటి లేవదా ఏమున్నా బ్యాంకు ఓన్లీ బిల్లు పోయిందా ఓన్లీ బ్యాంకే కానీ ఎవరికి చేతి క్యాష్ ఇచ్చేది ఇచ్చేది కూడా ఉండదు నూరు రూపాయలు కూడా బిల్లు ఇచ్చేయాల్సిందే మనం జనతా బజార్కి అది పక్కా దీంతో ఎవరికి స్టాఫ్తో మాకు సంబంధమే లేదు ఓన్లీ మనము మనం ఆర్డర్ ఇచ్చే వాళ్ళతో మాత్రమే మాట్లాడతాం ఏమన్నా అంటే పేర్చుకున్నాం మా పార్టీకి మేము వచ్చేస్తాం అంతే జనతా పదాలు జరిగే విషయం ఉన్నది నేను చెప్పిన అది దానికి నేను ఏం చేయలేదు మా డిస్ట్రిబ్యూటర్స్ మేము చేసేది ఇంతే పని వరి ఇంకేమీ లేదు అంతే కదా నాగేంద్ర అంతే కదా వారి ఇంకేమైనా ఉందా ఇంకేమన్నా మాట్లాడితే మాట్లాడటం ఇరవై నాలుగు మంది ఇట్లా పెరకాయలు బట్టి వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు అది వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు ఇచ్చుకుంటారు మేము ఓన్లీ డిస్ట్రిబ్యూటర్స్ మాత్రము ఏజెన్సీ ఐటమ్స్ మాత్రమే ఇస్తాం మిగతా జనతా బజార్ కావాల్సింది మిగతా అవన్నీ వేరే ఎక్స్ట్రా బెల్లము అవన్నీ వాళ్ళు పొలం నెలలో ఇస్తారు కొంతమంది బయట నుంచి కూడా తెప్పించుకుంటారు ఏదన్నా బిల్లుతోనే జరుగుతుంది వితౌట్ బిల్లు నాట్ అలౌడ్ ఇన్ జనతా బజార్ ఓన్లీ బిల్లుతోనే ఏదన్నా అవన్నీ ఎవ్వరికి కమిషన్ ఇచ్చే ప్రసక్తే లేదు ఇచ్చే మూమెంట్ కూడా మా దగ్గరలో మాకే డబ్బు సాలదు మేము ఇంకా కమిషన్లు ఇచ్చుకుని వ్యాపారం చేసుకుని ఏమన్నా అంటే వాళ్ళకి రేట్ తగ్గించి బిల్లులు వేస్తామే కానీ కమిషన్లు ఇచ్చే పని లేదు కమిషన్ తీసుకుని కూడా మేము ఆర్డర్ అంటే మాకు వద్దు మేము వచ్చే కానీ వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని అడగలే కాబట్టి మనకు దాని గురించి తెలియదు వీటి ఉరుకునే మన పని జనతా గారు సరికిచ్చే ఉరుకునే మిగతా లోపల ఏదో మనకి సంబంధం లేని విషయాలు ఎవరికి ఎవరు మేము ఇవ్వడం లేదు మా అదే ముందో సరికు బిల్ టు బిల్ బ్యాంకు అంతే మా లావాదేవీలు అంతే